అత్యాధునిక టెక్నాలజీతో నడుము మరియు వెన్నునొప్పికి treatment. Tejas Spine Care, Somajiguda, Sainikpuri, Gachibowli.
తెలంగాణలోని పలు జిల్లాల్లో వర్ష బీభత్సం కొనసాగుతోంది. దీంతో వాగులు వంకలు పొంగి పొర్లుతున్నాయి. చౌటుప్పల్ నేలపట్ల వాగులో ఓ కారు మునిగిపోయింది. రూట్ తెలియకపోవడంతో కారు వాగులోకి దూసుకెళ్లింది. అయితే అదృష్టవశాత్తు కొట్టుకుపోయిన కారు కొంత దూరం వెళ్లిన తర్వాత పక్కకు ఆగిపోయింది. దీంతో ప్రాణాపాయం నుంచి కారులోని 7 ప్రయాణికులు బయటపడ్డారు.
దరిగా రారిగా.
అదే ఎంతసేపు అది ఉందంటేనే దొలాడుతుండే కదా. నీళ్ళకి లేచిపోతుంది అట్లా.
ఫోనా?
ఏ పోతే ఎక్కడ
ఇంకో ఫోన్ దొరికిందా మరి?
పోతే పోనీ, ఒకటి దొరికింది.
అయ్యో నరసనా, ఏది మూడేన్న తాడేది?
దొరికేందుకు?
అన్ని ఆగు.
స్టీరింగ్ కూడా వద్దు.
గట్టికి ఇసిరే పోతుందా ఎంత దూరం?
ఎక్కువైనట్టు కొడుతున్నాయి. అద్దం మీదకి ఎక్కువైనా చూసినా.
ఎక్కువైనాయి నీళ్ళు, ఎల్లాకడికి ఇప్పటికి ఎక్కువైనాయి నీళ్ళు కొన్ని.
అదే శంకర్ అదే ఆడు ఎక్కువ అవుతుంది ఎక్కువ అవుతుంది అని నొప్పుతూ.
ఏ అవన్నీ ఎందుకు నీ ఖరాబ్ అయిన బట్టలు ఇప్పుడు వేసుకుంటారు అవి?
ఆగరాదు, అది కారు కడుతున్నాడు.
ఏముందిలే, ఏడి పోదు, కారు పోదు, కారు పోదు ఇక.
కట్టు.
నేను చెప్పేది
నేను కట్టొస్తా, కట్టు.
నరేష్ నువ్వు కట్టాలంటే ఏడ కట్టిన కాడ దాని కింద చేసి కాడ కొన్ని ఉంటది.
ఆ మధ్యన
ఆ కొండి కడితే పక్కా ఇక.
ఇక్కడ నీకు కొన్ని ఉందా? ఉందా?
ఆ కొండికి
ఆ కొండి కట్టు.
కొన్ని కట్టు.
ఇగో ఈ తాడు ఆ కొండికి.
ఓ పని చెయ్యి.
కింద కడితే కారు లేపుతుంది.
ఆహా, గుంజడం కాదు.
దాన్ని కడితే ఎక్కడ
అది ఇట్లా ఊగుతుంది ఆల్రెడీ, కారు ఊగుతుంది.
భారీ వర్షాలకు యాదాద్రి జిల్లా నేలపట్ల వద్ద ఈదుల వాగు ఉప్పొంగి ప్రవహిస్తోంది. అయితే వరదను లెక్క చేయకుండా పలువురు కారులో వాగును దాటేందుకు ప్రయత్నించారు. దీంతో కారు కొద్ది దూరం కొట్టుకుపోయి ఆగిపోయింది. అతి కష్టం మీద అందులో నుంచి బయటికి దిగిన 7 ప్రయాణికులు సురక్షితంగా ఒడ్డుకు చేరుకున్నారు. ఓ తాడు ద్వారా 7గురిని అక్కడి స్థానికులు కాపాడినట్లుగా తెలుస్తోంది. ఇక మరోవైపు హైదరాబాద్ లో గురువారం రాత్రి కురిసిన భారీ వర్షంతో మూసీ నది ఉధృతంగా ప్రవహిస్తోంది. దీంతో యాదాద్రి భువనగిరి జిల్లా వంగెండ మండలంలోని సంగెం సమీపంలో ఉన్న భీమలింగ వద్ద లో లెవెల్ బ్రిడ్జిపై నుంచి మూసీ ప్రవాహం కొనసాగుతోంది. వరద ప్రమాదకర స్థాయిలో ఉండటంతో వంతెన పై నుంచి ఎవరూ ప్రయాణించకుండా పోలీసులు బ్రిడ్జికి ఇరువైపులా కూడా బ్యారికేడ్లు ఏర్పాటు చేశారు. దీంతో సంగెం పరిసర గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. ఇక ఇదిలా ఉంటే తెలంగాణలో మరో 3 రోజుల పాటు వర్షాలు కురిసే అవకాశాలున్నాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం ప్రకటించింది. కొన్ని ప్రాంతాల్లో భారీ వర్షాలు కురుస్తాయని అంచనా వేసినట్టుగా పేర్కొంది. గంటకు 30 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురు గాలులు వీస్తాయని తెలిపింది. క్యూమీలో నింబస్ మేఘాల ప్రభావంతో సాయంత్రం వేళల్లో భారీ వర్షాలు కురుస్తున్నట్టుగా వెల్లడించింది. గురువారం యాదాద్రి భువనగిరి, రంగారెడ్డి, వనపర్తి, జోగులాంబ గద్వాల, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు జిల్లాల్లో మోస్తారు వర్షాలు కురిశాయి. శుక్ర శనివారాల్లో యాదాద్రి భువనగిరి, జనగామ, సిద్దిపేట, వికారాబాద్, నారాయణపేట, గద్వాల, మహబూబ్ నగర్, కర్నూలు, కొమురంభీం, ఆసిఫాబాద్ తదితర జిల్లాల్లో వర్షాలు పడతాయని వివరించింది వాతావరణ శాఖ. ఇక గడిచిన 24 గంటల్లో కామారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్, రాజన్న సిరిసిల్ల, వరంగల్, వనపర్తి జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలు కురిసినట్టుగా వెల్లడించింది వాతావరణ కేంద్రం. హైదరాబాద్తో పాటు రాష్ట్ర వ్యాప్తంగా భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అధికారులు అప్రమత్తంగా ఉండాలని సీఎం ఆదేశించారు. వాతావరణ శాఖ హెచ్చరికలను దృష్టిలో ఉంచుకొని కలెక్టర్లు జిల్లాలోని అన్ని విభాగాలతో పరిస్థితిని సమీక్షించాలని సూచించారు. ట్రాఫిక్, హైడ్రా విభాగాల అధికారులు పరిస్థితులకు అనుగుణంగా చర్యలు చేపట్టాలని కోరారు సీఎం. లోతట్టు ప్రాంతాల్లో తగిన ముందు జాగ్రత్త చర్యలు చేపట్టాలని పేర్కొన్నారు. ట్రాఫిక్, విద్యుత్ సరఫరాకు అంతరాయం లేకుండా తగిన చర్యలు తీసుకోవాలని సూచించారు Revanth Reddy.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
డ్రగ్స్, గంజాయి లాంటి చెడు వ్యసనాలకు దూరంగా ఉండండి. తాత్కాలిక ఆనందం కోసం జీవితాలని నాశనం చేసుకోవద్దు. డ్రగ్స్ విక్రయాలు, దందాలు నిర్వహిస్తే 1800 599 6969 టోల్ ఫ్రీ నంబర్ కి కాల్ చేయండి. డ్రగ్స్, గంజాయిని నిర్మూలిద్దాం, భవిష్యత్తును కాపాడదాం.